జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కని రెండు వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ ఏమిటి అంటే, అక్షయ తృతీయ రోజు నాకు ఒక సంఘటన ఎదురయ్యింది. ఆ సంఘటన ఏమిటి, అలానే వాడపల్లి 7 వారాలు మొదలుపెట్టాను కదండి. రెండో వారం రోజు మన వాళ్ళని ఒకరిని మీట్ అయ్యాను. సో వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ రెండు విషయాలు కూడా మీతో పంచుకుందామని చెప్పేసి నేను ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకు వచ్చేసాను. సో ఆ విశేషాలు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ తృతీయ మనకి ఈసారి శుక్రవారం నాడు పడింది కదండి. అందరూ చాలా బాగా అమ్మ ఆరాధన చేసుకుంటూ ఉంటారు. నేను కూడా ఎప్పుడు కూడా ప్రత్యేకంగా పీట పెట్టి అమ్మ అలంకరణ చేసుకుని పూజ చేసుకుంటూ ఉంటాను, నా దగ్గర ఉన్న గోల్డ్తో అలంకరించుకొని. బట్ నేను శుక్రవారం నాడు ఈవినింగ్ ఊరు వెళ్తున్నాను కదా, వాడపల్లి స్టార్ట్ చేశాను కదా. సో నేను బిఫోర్ వెళ్ళిపోతున్నాను కాబట్టి సో ఇంకా అమ్మని మళ్ళీ శనివారం మార్నింగ్ కదిపియాలి. సో నాకు వీలు పడదు కాబట్టి సో నేను ప్రత్యేకంగా పీఠం పెట్టుకోకుండా దేవుడి గదిలోనే అమ్మ విగ్రహం ఉంది కదా, అమ్మని చక్కగా అలంకరించుకున్నాను. అలంకరించుకొని బ్యాంకులో కొంచెం గోల్డ్ ఉంటుంది, ఆ ఒక కొంచెం గోల్డ్ తీసుకొచ్చి అలంకరించుకున్నాను. అలంకరించుకుని నేను పూజ చేసుకున్నాను ప్రాతకాలంలోనే. అండ్ నేను మార్నింగ్ 12:30కి లేచాను. ఫస్ట్ 12:30కి లేచి ఫస్ట్ ఏం చేశానంటే నేను ఫ్రెష్ అప్ అయిపోయి శుక్రవారం పూజ కోసం అన్నీ నేను సిద్ధం చేసుకొని 3:30కి నేను సింహాచలం వెళ్ళాను. అక్షయ తృతీయ రోజు సింహాచలంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామికి నిజరూప దర్శనం కలిగిస్తారు కదా, అంటే నాకు తెలీదు, ఫస్ట్ టైం అనమాట. సో నేను వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్నాను. అంటే ముందుగా టికెట్స్ అనేవి డిస్ట్రిబ్యూషన్ చేశారనమాట. సో తెలిసిన వాళ్ళు ఉంటే ఒక 13 రూపీస్ టికెట్, 13 రూపీస్ టికెట్ నాకు ఒకటి కావాలని చెప్పేసి అని అన్నాను. సో ఒకటి తీసుకున్నాను. మార్నింగ్ వెళ్ళి స్వామి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ ఒక కోలాటం చేశారంట. ఆ కోలాటం ఏమిటి అంటే స్వామికి సంబంధించినటువంటి ఆభరణాల్లో ఒక వస్తువు అంటే ఉంగరము దొంగిలించబడిందని చెప్పేసి ఒక కోలాటం చేస్తారంట ఎప్పుడూ కూడా ఆ స్వామికి. అయితే నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నాను. ఆ రోజు దర్శనము 1:30 నుంచి మొదలుపెట్టారనమాట. సో నాకు స్లాట్ 3:30కి ఇచ్చారు. నేను ముందుగా వెళ్ళాను. ముందుగా వెళ్ళి దర్శనం అన్నీ చేసుకుని బయటకు వచ్చేస్తా ఉంటే ఒక వ్యక్తిని, ఒక బ్రాహ్మణుడిని తాడుతో కట్టేసేసి, అంటే నాకు తెలియలేదు, తాడుతో కట్టి తీసుకొస్తున్నారు. తీసుకొస్తుంటే దారిలో ఎవరైతే వాళ్ళకి ఎదురుపడతారో వాళ్ళకి అడుగుతారంట, నువ్వు ఈయన మనిషివా, నువ్వు ఉంగరం దొంగతనం చేస్తావని చెప్పేసి అట్లా అడుగుతారంట ప్రతి ఒక్కరికి కూడా. నేను బయటికి మెట్లు దిగి వస్తూ ఉంటే, గర్భగుడి వైపు నుంచి మెట్లు దిగి వస్తూ ఉంటే అక్కడ ఎదురుపడి అడిగారు అనమాట, నువ్వు ఈయన మనిషివా, ఉంగరం నువ్వు దొంగతనం చేస్తావని చెప్పేసి అడిగారు. ఒకసారికి నేను భయపడ్డాను, ఏంటంటే ఉంగరం దొంగతనం అని చెప్పేసి అడిగాను. అప్పుడు నవ్వేసి అతను ముందుకెళ్ళిపోయి వేరే వాళ్ళు నాకు చెప్పారనమాట, ఇది ఇక్కడ కోలాటం అమ్మ ఇలా చేస్తారు అని చెప్పారనమాట ప్రాపర్గా ఏంటనేది. అప్పుడు అర్థమైంది, ఆహా ఈ రకంగా చక్కగా ఆయనకు సంబంధించినటువంటి ఒక సంఘటనలో నేను కూడా పాల్గొనపరిచాను అని చెప్పేసి ఒక హ్యాపీనెస్ అనిపించింది. అక్షయ తృతీయ రోజు మార్నింగ్ మార్నింగ్ మంచి వైబ్ అయితే ఎదురైందని చెప్పేసి స్వామికి మనసులో కృతజ్ఞతలు తెలియజేసుకుని ఇంక నేను అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇంకా నిత్య దీపారాధన అంతా కూడా చేసుకున్నాను బేబేగానే. ఎలాగో వెళ్ళేటప్పుడు సింహాచలం గుడికి వెళ్ళేటప్పుడు నేను అన్నీ సర్దుకుని వెళ్ళాను. మార్నింగ్ 12:30కి లేచాను కదా, బేబేగా లేచి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. దీపారాధనలో ఒత్తులు, ఆయిల్ కూడా వేసుకుని నైవేద్యం కూడా చేసి ప్రిపేర్ చేసి వెళ్ళాను. అంటే సగ్గుబియ్యం పాయసం చేసిన రోజు బేగా అయిపోతుంది. అలాగే సగ్గుబియ్యం పాయసం కూడా అమ్మకి ఇష్టం అని చెప్పేసి అది కూడా చేశాను అనమాట. ఇంకా అలంకారము, పువ్వులతో డెకరేషన్ అంతా కూడా చేసుకొని ఇంకా గుడికి వెళ్ళొచ్చి బేబేగా ఇంకా అభిషేకాలు, శివలింగం అభిషేకము, అమ్మకి అభిషేకము, షోడశోపచార పూజ, అమ్మ అష్టోత్తరము అన్నీ కూడా చదువుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. అక్కడ నుంచి డైరెక్ట్గా నేను ధనలక్ష్మి అక్క ఇంటికి వెళ్ళాను అనమాట. సో అక్క నేను ఎవ్రీ ఫ్రైడే కూడా గుడికి వెళ్తాం కదా, సో అక్కని పిక్ చేసుకొని అక్కడ నుంచి గుడికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకున్నాము. మనసులో కొంచెం టెన్షన్ ఉందన్నమాట, జనాభా ఎక్కువ ఉంటారేమో, రష్గా ఉంటుందేమో అనుకున్నాము. బట్ పర్లేదు, ఒక మాదిరిగా ఉన్నారు. బట్ ఎలాగైనా అమ్మ దర్శనం చేసుకుని బేగా అయితే ఇంకా నేను రిటర్న్ అక్కని మళ్ళీ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేసి నేను ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. నార్మల్గా అయితే నేను ఫ్రైడే పూట ఆఫీస్లో నేను ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్ తీసుకుంటాను. అంటే అటు ఇటు లేట్ అయినా కొంచెం బేగన వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి తీసుకుంటుంటాను. బట్ అట్లా కాకుండా ఇంకా బిఫోర్ టైంకి వెళ్ళిపోయి పంచింగ్ ఇచ్చేద్దాము, ఒక 1 అవర్ ముందు వెళ్ళిపోదాము అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను ఈవినింగ్ ట్రైన్కి వెళ్ళాలి కదా వాడపల్లి, లేట్ అవ్వకూడదు. దట్టు నేను పర్మిషన్ తీసుకోవాలనుకోలేదు అనమాట. ఎందుకంటే నా వర్క్స్ కోసం అని చెప్పేసి ఒకసారి రెండుసార్లు పర్మిషన్ తీసుకుంటాము. ప్రతిసారి పర్మిషన్ తీసుకుంటే మనకి బ్యాటరీ మార్క్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా పర్మిషన్ తీసుకోకూడదు అనుకున్నాను. ఇంకా ఆ టైం వరకు ఆఫీస్లో ఉండి వర్క్ చేసుకొని ఇంకా ఓటీ ఏమైనా ఉంటే ఓటీ చేసుకోకుండా ఇంకా ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను. ఇంకా ఫ్రైడే కూడా నాకు ఇంకో ఈ వాడపల్లి అయినంత వరకు కొంచెం బాగా హడావిడి హడావిడిగా అయితే నాకు ఉంటుంది. యాక్చువల్లీ నాకు ఫస్ట్ పంచింగ్ వచ్చేసి 7:15కి ఫస్ట్ పంచింగ్. 7:15 దాటినా నాకు 190 రూపీస్ కట్ అయిపోతుంది. సో అవన్నీ బ్యాలెన్స్ చేసుకొని ఇంక నేను ఆఫీస్కి వెళ్ళిపోతుంటాను అనమాట. సో మార్నింగ్ ఇంకా ఆన్ టైంకి ముందే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా ఈవినింగ్ 4 వరకు నాకు ఉంటుంది. 4 దాటితే నాకు ఓటీ ఇస్తారు. ఇంకా ఓటీ వద్దన్నాను. 4కి ఆఫీస్ అవ్వగానే మళ్ళీ పంచింగ్ ఇచ్చేసి ఎంత ఫాస్ట్గా వచ్చానంటే 60లో ఇంటికి వచ్చాను. సో 4:35 కల్లా ఇంటికి వచ్చేసేసి స్నానం చేసుకొని బ్యాగ్లో ఉన్న థింగ్స్ కూడా తీసి అలా అలా పక్కన పెట్టేశాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇంకో బ్యాగ్ ప్యాక్ చేసి రెడీగా పెట్టుకుని ఆఫీస్కి వచ్చాను అనమాట. ఆ బ్యాగ్ని పట్టుకొని ఎగ్జాక్ట్గా నమ్మరు, 4:50కి నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను. 4:50కి స్టార్ట్ అయితే నాకు ట్రైన్ వచ్చేసి 5:25కి నాకు ట్రైను. నమ్మరు, 60 to 70 around అలా బండి వేసుకుని ఫాస్ట్గా వచ్చాను. ఫాస్ట్గా రాకూడదు బట్ తప్పలేదు. ఇంకా అంత 4:30, 4:50కి స్టార్ట్ అయ్యి ఇంటి దగ్గర నుంచి 5:19 కల్లా నేను స్టేషన్కి వచ్చాను అనమాట. షార్ట్ కట్లో తీసుకొని వచ్చాను. లక్కీగా 4 మినిట్స్ టైం ఉంది. హ్యాపీగా ఇంకా ట్రైన్ ఎక్కేసేసి ఇంకా రాజమండ్రి అయితే వచ్చేసాను అనమాట. నైట్ వచ్చేసరికి రాజమండ్రి 8:35 అయ్యింది. 8:30, 8:40 అయ్యింది అనమాట రాజమండ్రి వచ్చేసరికి. ఇంకా అక్కడ నుంచి ఆటో తీసుకుని వాడపల్లి వచ్చేసాను. లాస్ట్ వీక్ అంటే ఫస్ట్ వారము ఆటో నాకు వచ్చేసరికి రెడీగా ఉంది. వాడపల్లి వచ్చేసరికి 11, 10:35 అట్లా అయ్యిందనమాట. 11 లోపే వచ్చేసాను, 10:35 అట్లా వచ్చేసాను. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను లాస్ట్ ఫస్ట్ వీక్. ఈ వీక్ ఏంటంటే నాకు వెంటనే ఆటో దొరకలేదు. ఆల్మోస్ట్ నాకు ఆటో దొరికేసరికి అక్కడ 11 అయిపోయింది అనమాట స్టేషన్లోనే, రాజమండ్రి స్టేషన్లో. ఇంకా వాడపల్లి వచ్చేసరికి 12:45 అట్లా అయ్యింది, 12:50. ఇంకా 10 నిమిషాలు ఇంకేముంటే ఏం పడుకుంటాం, ఇంకా పడుకోలేదు. 12 దాటిద్దని చెప్పేసి ఇంకా బేబేగా ఒక 10 మినిట్స్లో మొత్తం అంతా అయిపోయింది. స్నానం అంతా కూడా చేసుకొని బ్రష్ చేసేసి స్నానం చేసుకొని అక్కడ కోనేటిలోనే స్నానం చేసేసేసి రెడీ అయిపోయి ఇంకా నేను ప్రదక్షిణ చేసుకుందాం అని చెప్పేసి ఇంకైతే నేను లైన్లోకి వెళ్ళిపోయాను. స్నానం చేస్తుంటే నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయంటే నమ్మరు, ఐస్ గడ్డ మన ఒంటి మీద వేసుకున్నట్టుగా ఉంది, అంత కూలింగ్గా ఉందన్నమాట వాటర్. ఫస్ట్ కోనేటిలో మునుగుదామని చెప్పేసి వెళ్ళాను. లాస్ట్ వీక్ అలాగే కోనేటిలో చేశాను అనమాట, గోదావరి ఒడ్డున. ఈ వారం అలాగే వెళ్ళాను, వెళ్దామని చెప్పేసి. అక్కడంతా బురదగా ఉందన్నమాట. ఇంకా భయపడి ఆ చీకట్లో ఇంకా అంత ధైర్యం చేయలేదు. అక్కడ పక్కన ట్యాప్స్ ఉంటాయన్నమాట, పెద్ద పెద్ద ట్యాప్స్. ధైర్యం చేసి ఇంకా అక్కడే ట్యాప్స్ దగ్గర స్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోయి చుట్టూ మనం ప్రదక్షిణాలు చేయాలి కదా, 7 ప్రదక్షిణాలు. సో అవన్నీ కూడా చేసుకున్నాను. ఆ లోపు కొన్ని కొన్ని చోట్ల దీపాలు వెలిగించాను అనమాట. అది ఎక్కడెక్కడ దీపాలు వెలిగించాము ఏంటంటే నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను, ఈ వ్లాగ్లో కాకుండా. అంత మిక్సింగ్ అయిపోద్ది అనమాట, మీకు అర్థం కాదు. సో అందువల్ల నేను నెక్స్ట్ వ్లాగ్లో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రదక్షిణం చేసిన తర్వాత నాకు ఎందుకో స్వామికి పువ్వులు తీసుకోవాలనిపించింది. అక్కడ 20 మూరల మల్లెపూలు, 10 మూరల తులసిమాల, పెడ అరటిపళ్ళు, కొబ్బరికాయ తీసుకున్నాను పళ్ళెంలో పెట్టుకొని. పళ్ళెం నేను ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళలేదండి. అక్కడ ఎవరి దగ్గర అయితే పూలు కొన్నానో వాళ్ళు నేను కొంచెం మంచిగా చేసుకున్నా. నాకు ఇలా పళ్ళెం కావాలండి అనేసి అడిగితే వాళ్ళు వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి నాకు ఇచ్చారు. సో పళ్ళెం తీసుకొని అందులో అన్నీ పెట్టుకొని ఇంకా లైన్లో నుంచి కూర్చున్నాను. ఇంకా లోపల 3 గంటలకి వదిలేరు. వదిలిన తర్వాత స్వామి సుప్రభాతం అయ్యింది. సుప్రభాతం స్వామి దర్శనం చేసుకున్నాము. 4:30 కల్లా, 4:15 కల్లా మొత్తం అయిపోయింది అనమాట. సో నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మన వాళ్ళు ఒకరు మీట్ అయ్యారండి. ఆవిడ లావణ్య గారు అనుకుంటాను, మన సబ్స్క్రైబర్ అంట, పేరు నాకు గుర్తులేదు, లావణ్య ఏదో చెప్పారనమాట ఆవిడ. నేను లైన్లోకి వెళ్తున్నప్పటి నుంచి కూడా ఆమె నన్ను చూసారంట. తర్వాత నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తుంటే చూసి దూరం నుంచి పిలిచారనమాట. నేను మీ సబ్స్క్రైబర్ అని చెప్పేసి ఆమెనే వచ్చి పలకరించారు. ఆమెతో పాటు వాళ్ళ కిడ్, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారంట, వాళ్ళు వస్తున్నారంట. వాళ్ళు ఎన్నో వారమో చెప్పారు, నాకు గుర్తులేదు. సో ఇలా ఒక చిన్న సెల్ఫీ వీడియో తీసుకుంటానంటే తీసుకోమని చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళ ఫోన్లో ఫొటోస్, వీడియోస్ కూడా వాళ్ళు కూడా తీసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మేడం లావణ్య గారు అనుకుంటా, పేరు నాకు గుర్తులేదు. ఇలా ఒక ప్రదేశానికి వెళ్ళి స్వామి సన్నిధిలోని మన వాళ్ళని ఇలా మీట్ అవ్వడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటివన్నీ కూడా ఒక మంచి మూమెంట్స్ అనిపిస్తాయి, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అనమాట మనకి.
చాలా చాలా నాకు హ్యాపీగా అనిపించిందండి. Thank you so much మీ అందరికీ కూడా నన్ను గుర్తుపెట్టుకొని, గుర్తుంచుకొని నన్ను వచ్చి మీట్ అయ్యారు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ అనమాట, ఎప్పటి నుంచో నాకు, I mean, one last week నుంచి నాకు మెసేజ్ చేస్తున్నారు, ఎలా మీట్ అవ్వాలి, ఎలా మీట్ అవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆమె కూడా నాకు చూసారంట, ఇలా నాకు కమెంట్ పెట్టారు ఒక రీల్కి. నన్ను మీట్ అవ్వడం కుదరలేదంట, నన్ను చూసారంట, బట్ నన్ను మీట్ అవ్వడం కుదరలేదంట. మరి చూద్దాం, నెక్స్ట్ వీక్ అయినా మీట్ అవుతారేమో. సో అదండి, సెకండ్ వీక్ నాకు ఈ రకంగా సాగింది. అక్షయ తృతీయ రోజు నాకు జరిగిన సంఘటన, అలాగే మన వాళ్ళని ఇలా మీట్ అవ్వడము, మొత్తానికి రెండో వారం అయితే ఇలా అయితే అయిపోయింది. సో మూడో వారంలో నేను మరికొన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందు ఉంటాను. సో అందరూ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా లోకల్లో ఎవరైనా వాడపల్లిలో ఉన్నవారు నన్ను మీట్ అవ్వాలనుకుంటే కనుక నన్ను ఒకసారి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నేను టైమింగ్స్ చెప్తాను, ఆ టైమింగ్స్ ఎలా ఉంటాయి, అక్కడ నేను ఎంత టైం వరకు ఉంటాను అనేది మీకు చెప్తాను, ఎవరైనా ఉంటే కనుక. So thank you so much once again. So వీడియోని లైక్ చేయండి. అందరికీ నమస్తే. జై శ్రీమన్నారాయణ.